విడాకులకి అసలు కారణం ఇదే. ఈ మధ్య కాలంలో మనము మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసామని నిర్భయంగా కూర్చొని గుండెల మీద చెయ్యేసుకొని కూర్చోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. నిజానికి అనిపిస్తుంది, వాళ్ళు ఐదు సంవత్సరాలు కలిసి కాపురం చేస్తే వాళ్ళకి పద్మశ్రీ ఇచ్చు, పది సంవత్సరాలు కలిసి కాపురం చేశారనుకో చేశారనుకోండి పద్మభూషణ్ ఇవ్వచ్చు, పదిహేను సంవత్సరాలు కలిసి కాపురం చేస్తే పద్మవిభూషణ్ కూడా ఇవ్వచ్చండి. అలా ఉన్నాయి నేటి కాపురాలు. ఇలా ఎందుకు జరుగుతోంది? ఇదివరకటి కాలంలో లేనిది ఇప్పుడే కొత్తగా ఎందుకు వచ్చాయి? ఇదివరకు అసలు జాతకాలు కూడా చూసేవాళ్ళు కాదే, కానీ ఇప్పుడు జాతకాలు చూస్తున్నాము, వాడు ఎన్ని లక్షలు సంపాదిస్తున్నాడో చూస్తున్నాం, చక్కగా ఒంటరిగా జాయింట్ ఫ్యామిలీ లేకుండానే ఉంటేనే మన అమ్మాయిని ఇస్తున్నాము. అయినప్పటికీ కూడా సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఒక్కసారి మనం ఆలోచించాలి. కొంతమంది ఆడవాళ్ళకు కోపం రావచ్చండోయ్, కానీ ఉన్న విషయాన్ని ఉన్నట్టు చెప్పాలి. నా ఇరవై ఐదేళ్ల అనుభవంలో అమ్మాయి వివాహం చేసుకుని పెళ్లి చేసుకుని రాగా వచ్చి రాగానే గృహప్రవేశం అవుతుంది వరుడి ఇంట్లో. గృహప్రవేశం అయ్యి అవగానే ట్రింగ్ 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 అంటూ ఫోన్ మోగుతుంది. ఏమ్మా, గృహప్రవేశంలో నిన్న మీ వాళ్ళందరూ బాగానే రిసీవ్ చేసుకున్నారా, ఏమైనా తేడాగా ఉన్నారా? అవసరమా? పొద్దున్న ఇద్దరు లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఏం వండావు, ఏం తిన్నావు, మీ అత్తగారు ఏమంది, మీ ఆయన ఏమన్నాడు, ఇంకా చుట్టుపక్కల తోడికోడలు, ఇవన్నీ అవసరమా అండి? ఒకసారి వివాహం చేశాము, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంది అని నీ కూతురు నీ దగ్గరికి వస్తే సమాధానం చెప్పు, అంతేకాని ప్రతి దానిలో మనం కల్పించుకోవటం అవసరమా? అదేమిటే నిన్న దొండకాయ కూరే చేసుకున్నారు, మళ్ళీ ఇదే రోజు దొండకాయ కూరే చేసుకున్నా, నీకెందుకు, నువ్వు కాదు కదా తింటుంది, మీ అత్తగారికి అదేం బుద్ధి అంటే ఒక రకంగా మనం ఏం చేస్తున్నాము, మన పిల్లలకి వాళ్ళతో సర్దుకుపోయేటటువంటి సమయాన్ని, ఈ అవకాశాన్ని మనం ఇవ్వట్లేదు. అవునంటారా కాదంటారా? ఇదివరకటి కాలంలో అయితే మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఏం చెప్పేవారంటే, అమ్మా నేను మీ నాన్నతో సతమతమయ్యానా లేదా, నువ్వు పడుతున్నటువంటి కష్టం చాలా చిన్నది, మీ అమ్మమ్మ నాయనమ్మ ఎంత కష్టపడ్డారో మీ తాతలతో చెప్పాను కదా, మీ మేనత్తల సంగతి చెప్పాను, నువ్వేం కష్టపడుతున్నావే అసలు, ఈ చిన్న విషయానికి నువ్వు సర్దుకుపోవా, పో సర్దుకుపో, వెళ్ళి నీ ఇంటికెళ్ళు, నీ ఇంటిని నీ ఇల్లు నువ్వు తీర్చిదిద్దుకో, కాస్త ఓర్పు పట్టు, సర్దుకుపో, సర్దుకుపోతే నాలుగు రోజుల్లో అన్నీ సర్దుకుపోతాయని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చెప్తున్నారండి అలా? ఓహో మీ ఆయన అట్లా అన్నాడా, నీకేం కర్మే, నువ్వు అన్ని వేలు సంపాదిస్తున్నావు, పెట్టేబెడ సర్దుకొని వచ్చాయి అని చెప్పే తల్లులే ఉంటున్నారు. కానీ లేదమ్మా సర్దుకుపో అని చెప్పే వాళ్ళని వేళ్ల మీద లెక్కేయచ్చు. అలా అన్నానని కోపం వద్దు, అవునంటారా కాదంటారా? సర్దుకుపో అని ఎంతమంది చెప్తున్నారు గుండెల మీద చేసుకొని చెప్పండి. అమ్మాయికి ప్రాణాంతకమైతే మీ అమ్మాయిని మీరు తెచ్చుకోవటంలో తప్పు లేదు. చిన్న చిన్న విషయాలకండి అసలు వివాహ వ్యవస్థని ఎంత దారుణం చేసేస్తున్నారు అంటే ఒక సినిమా చేసేస్తున్నారు. వివాహం అంటే నూరేళ్లు ఉండాల్సినటువంటి జీవితాన్ని మూడునాళ్ల ముచ్చట చేస్తున్నారే. జీవితంలో ఎవరైనా చేసుకునేది ఒకసారే వివాహము.
మనము దాన్ని కూడా అవహేళన చేసేస్తున్నామే. వేదాల్లో వివాహానికి ఒక పన్నమే ఉందంటే ఆశ్చర్యపోతారా? వివాహానికి అంత ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మనకి మన సనాతన ధర్మం ఇచ్చింది. దాన్ని కూడా మనం అవహేళన చేసే స్థితికి వచ్చేసాం. ప్రతి చిన్న విషయానికి కోపాలు, పంతాలు, ఈగోలు. ఏమ్మా, మొగుడు దగ్గర కూడా ఈగో ఎందుకు? భార్య దగ్గర కూడా నీకు ఈగో ఎందుకు? సర్దుకుపోతే తప్పేముంది? భార్యాభర్త అంటే శరీరాలు వేరైనా వాళ్ళిద్దరూ ఒకటే. ఇది తెలుసుకోవాలి ముందుగా. అందుకే మనకి పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు, మొగుడు పెళ్ళాలు అటుపక్క ఇటుపక్క ఉంటే వాళ్ళిద్దరి మధ్య కూడా నడవకూడదని చెప్తారు. వాళ్ళిద్దరి శరీరాలు వేరైనా ఆత్మ ఒక్కటే ఒకసారి వివాహమైన తర్వాత అని. ఇది గుర్తించకుండా మనం పిల్లలకి ఏవేవో చెప్తున్నామే. మనలో మార్పు రావాలి. ప్రతి దానికి వాళ్ళ కాపురాల్లో కల్పించుకోవటం మానేస్తే వాళ్ళు కాపురాలు వా వారంతటవే చక్కబెడతాయి. వాళ్ళకు వాళ్ళు సరిదిద్దుకునేటటువంటి శక్తి ఇప్పటి పిల్లలకి ఉంది. మిమ్మల్ని సలహా అడిగితే చెప్పండి, లేనిపోని బోడి సలహాలు ఇవ్వకండి. కాపురాలు నిలబెట్టే ప్రయత్నం చేయండి, కూల్చకండి దయచేసి. పిల్లల పెళ్లి సంబంధాల కోసమే సంప్రదించాల్సినటువంటి మా telephone number triple eight six two four double zero double eight. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.